లెబనాన్లో పేజర్లు, వాకీటాకీల పేలుళ్లతో పశ్చిమాసియాలో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. గాజాకు పరిమితమైన యుద్ధం లెబనాన్కు విస్తరించనుందన్న భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. నిన్న మొన్నటి వరకు హమాస్పై దృష్టి పెట్టిన ఇజ్రాయెల్ ఇప్పుడు హెజ్బుల్లాను లక్ష్యం చేసుకుంది. హెజ్బుల్లా అధిపతి హసన్ నస్రల్లా గురువారం టెలివిజన్లో ప్రసంగించారు. పేజర్లు, వాకీటాకీల పేలుళ్లతో ఇజ్రాయెల్ హద్దు మీరుతోంది అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకు ప్రతీకారం తీర్చుకుంటామని శపథం చేశారు. నస్రల్లా ప్రసంగిస్తున్న సమయంలోనే దక్షిణ లెబనాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులతో విరుచుకుపడటం గమనార్హం. అంతకుముందు హెజ్బుల్లా డ్రోన్ దాడులు చేసింది. ఇందులో ఇద్దరు ఇజ్రాయెల్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు లెబనాన్లో మంగళ, బుధవారాల్లో జరిగిన పేజర్లు, వాకీటాకీల పేలుళ్లో చనిపోయిన వారి సంఖ్య గురువారానికి 37కు పెరిగింది. దాదాపు 3000 మందికి గాయాలైనట్లు, ఇందులో 287 మంది పరిస్థితి విషమంగా ఉందని స్థానిక అధికారులు తెలిపారు. పేజర్లు, వాకీటాకీల పేలుళ్లతో అప్రమత్తమైన లెబనాన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై తమ దేశం నుంచి వెళ్లే విమానాల్లో పేజర్లు, వాకీటాకీలు తీసుకుపోవడాన్ని నిషేధించింది.